Hi, hello, నమస్తే, welcome to Cube T V. నేను మీ యాంకర్ చార్మి. ఇప్పుడు రీసెంట్ టైమ్స్లో ప్రతి ఒక్కరికి బ్యూటీ మీద చాలా కాన్షియస్ వచ్చింది. కానీ ఎక్కడికి వెళ్ళాలి, ఏ కాస్మెటాలజిస్ట్ని కలవాలి అని చాలా మందికి డౌట్ ఉంటుంది కదా. అలాంటిది ఒక బెస్ట్ కాస్మెటాలజీ దగ్గరికి అయితే నేను తీసుకొచ్చాను. అదెవరు అంటే Mamata Aesthetics. ఇక్కడ మమతా గారు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. కాస్మెటాలజీయే కాకుండా లేజర్ అలాగే బ్యూటీ సర్వీసెస్ కూడా వీళ్ళ టీం మనకు అందజేస్తారు. మేడంతోనే మాట్లాడి తెలుసుకుందాం అసలు ఈ ప్యాషన్ ఏంటి, అసలు ఈ ఇండస్ట్రీలో ఎలా ఉంటుంది ఏంటి అనేది. నమస్తే మ్యామ్.
నమస్తే అండి.
So madam, first and foremost thing, me native ఎక్కడ అసలు?
Actually like my mother tongue is Bengali అండి.
Bengali. Okay
Yeah, born and brought up Hyderabad, so Telugu వచ్చండి.
okay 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 so madam, ఇప్పుడు బ్యూటీ ఫీల్డ్ అన్నా లేకపోతే చాలా మంది ఇప్పుడు కాన్షియస్ అవుతున్నారు వాళ్ళ స్కిన్ గురించి కానివ్వండి, లేదా లేజర్ ట్రీట్మెంట్స్ అయినా ఏదైనా ఇప్పుడు కాన్షియస్ అవుతున్నారు.
అవును. యా,
సో ఈ జనరేషన్స్లో చాలా మందికి పిగ్మెంటేషన్ లాంటి ప్రాబ్లమ్స్ ఎన్నో వస్తూ ఉంటాయి. మరి మీ మీరు ఈ ఫీల్డ్కి వచ్చి ఎన్ని సంవత్సరాలు అయింది అండ్ ఎలా ఉండింది ఈ జర్నీ మీకు?
యాక్చువల్లీ ఈ ఫీల్డ్లో వచ్చేసి నేను టెన్ ఇయర్స్ నుంచి ఉన్నానండి.
Wow,
so ఈ Cosmetology రిలేటెడ్ ట్రీట్మెంట్స్ అన్నీ నాకు తెలుసు. సో లైక్ గుడ్ రిజల్ట్స్తో నేను like I can give the the best results to the clientele.
client.
So మధ్య మధ్యలో అయితే కొద్దిగా ఇంగ్లీష్ తెలుగు అలా మిక్స్ అయ్యి వస్తుందండి, నో problem కదా.
No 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 problem ma'am, we can talk very freely.
Yeah,
ఇప్పుడు జనరేషన్ వైజ్గా అంటే టీనేజర్స్కి మీరు ఇవ్వాలనుకుంటే ఎలాంటి టిప్స్ ఇస్తారు స్కిన్ పరంగా?
టిప్స్ అనేసి లేదండి. Actually teenagers mostly they'll come with the problematic like pimples and everything.
Hmm.
So pimples ఆ ఏజ్లోనే మనం క్యూర్ చేయాలి, లేకపోతే there's a chances of getting a acne scars అలాంటిది ఏదన్నా.
అవును. Hmm.
So it's better like within a three months it will set.
Hmm.
So అందుకోసం పర్మనెంట్గా సెట్ అవుతుంది, ఇలా టెంపరరీ అనేసి కూడా లేదండి, it will set.
Okay. So మనం ఇప్పుడు ఒక పార్లర్కి వెళ్ళామనుకోండి, కొన్ని సర్వీసెస్ మాత్రమే ఉంటాయి, లేదా ఒక laser treatment and only laser పరంగానే చేస్తారు. అలా కాకుండా మీ క్లినిక్లో లేజర్ పరంగా ఉంది, Cosmetology పరంగా ఉంది అండ్ బ్యూటీ సర్వీసెస్ కూడా ఇస్తున్నామని విన్నాము. అదేంటి మ్యామ్?
అవునండి. యాక్చువల్లీ లైక్ ఈవెన్ మా టీంలో ఈవెన్ బ్యూటీ సర్వీసెస్ రిలేటెడ్ కూడా ఉంది. So that related with like straightening of the hair, okay, beauty facials they have, as well as like even bridal makeups, everything we do.
Okay okay
Okay. And uh, comparatively, when it comes to cosmetology, we have a team of doctors where even they are working with us. So these are the things.
okay So ఓవరాల్గా ఈ రోజు మరి మా ప్రేక్షకుల కోసం ఏం చూపించబోతున్నారు?
ఇవాళ అనుకుంటున్నాను నేను లైక్ హాలీవుడ్ Peel చేస్తాను.
Hollywood peel.
So yeah, that is related.
Okay
Actually it's a carbon peel, but mostly like instant glow they'll be getting with the those things, and it is in a trade.
okay
So I just wanted to show you.
okay so దీంట్లో బెనిఫిట్స్ ఏంటి మ్యామ్?
అది బెనిఫిట్స్ అంటే లైక్ స్కిన్ ట్యాన్ అయిన ఉంటే immediately you can get the results very clearly.
okay, Tan అనేది తొందరగా రిమూవల్ అయిపో అయిపోతుంది.
రిమూవల్ అయిపోయి స్కిన్ క్లియర్ అవుతుంది, నీట్గా అనిపిస్తుంది.
ఓకే
అలా ఒక షైన్, ఒక సాఫ్ట్నెస్ ఇవన్నీ.
ఓకే, సో ప్రొసీజర్లోకి వెళ్ళిపోదాం మ్యామ్.
షూర్ అండి.
యా, సో ఇప్పుడు మనము సో పీల్, హాలీవుడ్ పీల్ అంట. సో నాకు కూడా చాలా కొత్తగా ఉంది carbon peel.
Actually it's carbon peel in terms of <laughs> cosmetology, but yeah, <laughs> mostly individually they'll be having a different different words.
Okay, Hollywood peel అంటారు. So carbon peel, carbon peel అంటారు.
Yeah, carbon peel.
Okay, so మనం కార్బన్ పీల్ లోకి వెళ్ళిపోదాము.
Sure.
And so ఓవరాల్గా ఇప్పుడు మా ప్రేక్షకులకు కూడా కార్బన్ పీల్ ఎలా చేస్తారు అండ్ ఎంత టైంలో అయిపోతుంది ఏంటనేది కూడా చూపించేద్దాం.
Okay.
So ఇప్పుడు ప్రస్తుతం మనతో పాటు ఒక క్లయింట్ ఉన్నారు. తన ఫేస్ పైన మనకి కార్బన్ పీల్ అనేది అప్లై చేయబోతున్నారు. సో ఫస్ట్ తన ఫేస్ టెక్స్చర్ గురించి కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయరా ma'am?
Actually she has a lot of tanned face. Okay, slightly కొద్దిగా పింపుల్స్ ఉన్నాయి. ఓకే, ఇంకా స్పాట్స్ ఉన్నాయి పింపుల్స్.
Okay
so ఇవన్నీ like you can see very clearly after doing the treatment.
okay
Okay, these are the things. Okay,
so first step ఎలా ఉంటుంది మ్యామ్? ఫస్ట్ ఏమైనా ప్రెప్ చేస్తారా?
first we'll be applying a carbon peel.
Carbon peel.
Carbon application చేస్తాము, ఒక టెన్ మినిట్స్ డ్రై చేస్తాము.
Okay,
ఆ తర్వాత మనం లేజర్ షాట్ స్టార్ట్ చేస్తాము.
సో ఫస్ట్ తన ఫేస్ పైన మనకి ఫుల్గా కార్బన్ పీల్ అనేది అప్లై చేస్తారు. దాని తర్వాత ఒక టెన్ మినిట్స్ ఉంచి అప్పుడు మనకి లేజర్ అనేది స్టార్ట్ చేస్తారు. సో ఈ కార్బన్ పీల్ అప్లై చేయడం వల్ల స్కిన్కి ఎలాంటి బెనిఫిట్స్ ఉంటాయి మ్యామ్?
బెనిఫిట్ అంటే యాక్చువల్లీ కార్బన్ లేజర్స్ ఏదైతే మనం ఇస్తున్నామో దీనికి కాజ కార్బన్ స్పెక్టాక్ స్పెక్టాక్యులర్ అనేసి అంటారండి. సో దా అది వచ్చేసి అబ్జర్ప్షన్ తొందరగా అవుతుంది. సో ఏదైతే అన్ఈవన్ స్కిన్ టోన్ అవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ నీట్గా రిమూవ్ అయిపోతుంది.
ఓకే, ఓవరాల్ ఇది ట్యాన్కి అండ్ పిగ్మెంటేషన్కి అంత.
యా, ట్యాన్కి, Pigmentation, everything works.
Okay
అంటే యాక్చువల్లీ ఒక్క సిట్టింగ్లో కూడా మనం ఇన్స్టెంట్గా చూపించగలుగుతాము. బట్ ఇలాంటి ట్రీ ఫేస్కి కంపల్సరీ ఒక ఫోర్ టు ఫైవ్ సిట్టింగ్స్లో they'll get a very good results.
Okay
అలా ఇప్పుడు ఎవరికైనా పార్టీస్ ఏదైనా అనుకుంటే ఒక సిట్టింగ్ అయినా తీసుకోవచ్చు. బట్ ఇలా చాలా ట్యాండ్, ఇంకా కొద్దిగా స్పాట్స్ ఇవన్నీ ఉన్నదానికైతే compulsory three to four sittings తీసుకోవాలి.
okay
Minimum a gap of like four weeks to six weeks, depend on the skin.
okay overall ఒక మంత్ గ్యాప్ ఇస్తూ అలా చేసుకోవచ్చు.
Right.
Okay, సో మేడం, దీని కాస్ట్ పరంగా చూసుకుంటే దీని కాస్ట్ ఎంత ఉంటుందండి?
దీని కాస్ట్ వచ్చేసి ఆ, నా క్లినిక్లో వచ్చేసి అయితే త్రీ థౌజండ్ తీసుకుంటున్నానండి నేను.
ఓకే ఓకే, సో చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ అని చెప్పొచ్చు ఫ్రెండ్లీ.
అలా. సో బడ్జెట్ ఫ్రెండ్లీ చెప్పొచ్చు.
ఓకే, సో మీ ఇన్స్టా పేజ్లో కూడా చాలా మటుకు ఆఫర్స్ అనేటివి రన్ చేస్తూ ఉంటారని చెప్పేసి విన్నాను.
ఎస్ అండి, ఇప్పుడు నేను Valentine Day related fifty percent ఆఫ్లో రన్ చేస్తున్నాను.
Okay okay
so అది ఎవరైనా like they can go for it.
we can okay. So మనకి చాలా తక్కువ బడ్జెట్లో ట్యాన్ రిమూవింగ్ కానివ్వండి, లేదా మన ఫేస్ పైన ఉండే చిన్న చిన్న పిగ్మెంటేషన్, పింపుల్స్ వల్ల వచ్చిన డార్క్ స్పాట్స్, ఇవన్నిటిని ఒక ఇన్ కేస్ ఒక త్రీ టు ఫోర్ సెట్టింగ్ సిట్టింగ్స్లలో మనకి ఇది మొత్తంగా క్లీన్ అయిపోతుంది అనమాట.
So we have to wait for ten minutes, it will get dried, then we can start a lasers. First I will reduce, then we can give a little bit starting. Mm. Okay, the upper layer of the superficially వెళ్ళిపోతూనే ఉంటుంది, డీప్లీ క్లెన్స్ అవుతుంది. ఏదైనా స్పాట్స్ అవన్నీ ఉంటే లైటన్ అయిపోతుంది,
ఓకే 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 సో అది పింపుల్స్ వల్ల వచ్చిన స్పాట్స్ అవన్నీ ఇంకా తక్కువ అయిపోతుంది, లైట్.
తక్కువ అవుతూ ఉంటుంది.
ఓకే, ఆ ట్యాన్ అనేది ఇక్కడ నుంచే రిమూవ్ అయిపోతూ ఉంటుంది.
యా,
ఓకే
ట్యాన్ అయితే చాలా మంచిగా రిమూవ్ అవుతుందండి.
ఓకే
కొద్దిగా ఎప్పుడైతే చేసేటప్పుడు స్కిన్కి చూసి చేసుకోవాలి. లైక్ టోటల్ డ్రై ఉన్న స్కిన్కి అయితే మనం ఇవ్- చేయలేము.
ఓకే ఓకే
ఇంకా ఎక్కడైనా బయటికి వెళ్ళేసి వస్తారు కదా, ఈవెన్ లైక్ ట్యాన్ అవ్వడం అంటే కొంతమంది బీచ్ అలాంటి ప్లేసెస్లో వెళ్ళేసి వస్తారు, ట్యాన్ అయ్యి వస్తారు.
ట్యాన్ వస్తారు, అవును.
సో వాళ్ళ స్కిన్ చాలా డ్రై అయిపోయి ఉంటుంది.
ఓకే
మినిమం ఒక ఫైవ్ టు సిక్స్ డేస్ తర్వాత they can start this. So అప్పుడు మనం మంచి రిజల్ట్స్ ఇవ్వచ్చు.
okay
ఇమీడియట్లీ డ్రై ఉన్న స్కిన్కి అనుకుంటే అట్లీస్ట్ క్లెన్జింగ్ అవన్నీ మంచిగా చూసేసి తర్వాత చేయాలి.
కొంచెం టైం తీసు మేడం, ఇప్పుడు చాలా మట్టుకి అంటే స్కిన్ టైప్స్లలో కాంబినేషన్, సెన్సిటివ్ స్కిన్ ఉంటుంది. సెన్సిటివ్ స్కిన్ వాళ్ళకి క్రీమ్సే పెట్టనివ్వరు. మరి వీళ్ళకి laser treatment మీరు సజెస్ట్ చేస్తారా?
ఆ లేజర్స్తో అంటే స్కిన్ చూసేసి సెన్సిటివ్ అంటే మరీ అంత సెన్సిటివ్ అనేసి కూడా ఉండదు కదా. ఈ లేజర్స్ పెనిట్రేట్ డీపర్ అవ్వడానికే మనం ఇవన్నీ పెట్టేసి చేస్తున్నాము.
ఓకే
సో సైడ్ ఎఫెక్ట్స్ ఏం లేకుండా సేఫ్లీ మనం చేయాలి ఏదైనా ప్రొసీజర్స్.
ఓకే
ప్రతి ప్రొసీజర్ చేస్తూ ఉన్నప్పుడు క్లయింట్కి కంఫర్ట్ ఉందా లేదా అనేసి కూడా ఆలోచిస్తూ చేయాలి. వాళ్ళకి ఏదైనా ప్రాబ్లమెటిక్ ఉంటే కూడా వాళ్ళు they will be telling very clearly, is it okay, కొద్దిగా పెంచనా ఏంటి.
పర్వాలేదు మేడం.
పర్వాలేదా? ఓకే. అలా ఏదైనా మీరు అడిగేసి అలా చేసుకోవచ్చు.
Okay.
If she's comfortable then comfortable.
తన comfortable అన్నట్టు.
మనం స్టార్టింగ్ పాయింటే పెట్టాము, మరీ ఎక్కువ పెట్టలేదు. Because first time తను తీసుకుంటుంది కదా, ఎలా ఉంటుంది ఏంటి అనేసి. Next time we can reduce, increase the frequency.
Increase the amount. Okay okay.
అలా
So suppose మీరు క్లయింట్కి ఎవరికైనా ఫస్ట్ టైం అనుకుంటే దానికి సంబంధించి తగ్గట్టుగా జాగ్రత్తలు తీసుకొని మీకు కంఫర్ట్ ఉందా లేదా అని అన్నీ చూస్తారు.
యా చూసి చేస్తారు.
సో మీరేం టెన్షన్ పడనక్కర్లేదు, వెరీ ఫ్రెండ్లీ ఎన్వైరన్మెంట్ ఉంటుంది మీకు.
యా, యాక్చువల్లీ దీంట్లో క్లయింట్కి వచ్చేసి కంపల్సరీ ప్రొటెక్షన్.
అవును.
యాజ్ మనం షూట్ చేస్తున్నాం అనేసి నేను ప్రొటెక్షన్ తీసుకుంటలేను, ఈవెన్ నేను ప్రొటెక్షన్ తీసుకోవాలి, అలాంటిది ఉంటుంది.
ఓకే, మీరు కూడా పెట్టుకోవాలి. ఓకే ఓకే. ఓన్లీ క్లయింట్కే కాకుండా okay.
Even we have to protect our
So దీనివల్ల మన ఐస్కి కానీ ఎలాంటి ప్రాబ్లం ఉండదు.
effect అయి.
ఓకే.
సో అందుకోసం క్లయింట్కి main comfort is must. So like it's a shoot, that's the main reason. లేకపోతే షూట్ లేకుంటే నేను ప్రొటెక్షన్ తీసుకునే చేస్తాను అలా.
Okay.
So these are the protection అంటే చూసుకొని చేయాలి ఓవరాల్గా,
ఓవరాల్గా చూసుకుంటే మన ఐస్కి సంబంధించి కొంచెం కేర్ తీసుకో.
రెటినాకి ఎఫెక్ట్ అవ్వకుండా we have to go for it.
So మనకు ఆల్రెడీ తన ఫేస్ పైన ఉండే ట్యానింగ్ అంతా రిమూవ్ అయిపోయి అయితే క్లియర్గా కనిపిస్తుంది. Because నేను ముందు చూసినప్పటికి ఇప్పుడు చూసినప్పటికీ చాలా అంటే చాలా డిఫరెన్స్ అయితే కనిపిస్తుంది. సో ఓవరాల్గా తినకి ఇంకా ఎన్ని సెట్టింగ్స్ వేస్తే మన ప్యూర్ పిగ్మెంటేషన్ అంతా పోతుంది, ట్యాన్ అంతా పోతుంది మ్యామ్?
మినిమం తినకి రిక్వైర్మెంట్ వచ్చేసి ఒక four to five sittings requirement ఉంటుంది.
ఓకే.
సో తిన నోజ్ ఎలా షైన్ అవుతుందో ఆ ఏరియాలో పిగ్మెంట్ లేదనేసి అంత షైన్ లాగా వస్తుంది.
షైన్ అవుతుంది.
సో అలా రావాలి అనేసి అనుకుంటే మినిమం మీకు like four to five sittings is required.
ఓకే okay. So ఇప్పుడు మేడం ఓవరాల్గా బ్యూటీకి సంబంధించి ఏ ట్రీట్మెంట్ అయినా అమ్మాయిలే అన్నట్టుగా ఉంటుంది, అబ్బాయిలు చాలా మంది వెనకాడుతూ ఉంటారు. మరి ఇక్కడ అబ్బాయిలకు కూడా ఎలాంటి ట్రీట్మెంట్స్ ఉన్నాయి మ్యామ్?
సేమ్ అండి, అమ్మాయిలు అబ్బాయిలు అనేసి తేడా ఏమి ఉండదు, ఎందుకంటే this is related with the skin కదా. సో ఈ ట్రీట్మెంట్స్ అబ్బాయిలకైనా అమ్మాయిలకైనా చేస్తాం.
సేమ్. Okay.
So this no like వాళ్ళకి ట్యాన్ అవుతుంది, అలా వాళ్ళకి ప్రాబ్లం అవుతుంది, వాళ్ళకి పింపుల్స్ వస్తాయి, అలా అన్నీ.
వాళ్ళకైతే ఇంకెక్కువ అని చెప్పుకోవచ్చు. ఓకే.
సో ప్రాబ్లం ఏ వరకైనా అయ్యే ఛాన్సెస్ ఉంది.
సో మేడం ఇప్పుడు ఓకే మేడం, ఇప్పుడు కొంతమందికి ఏంటంటే కొన్ని ఏరియాస్లోనే పిగ్మెంట్ ఉంటుంది, ఫేస్ మొత్తం ఉండదు, ఫేస్ అంతా చాలా బ్రైట్నింగ్గా ఉంటుంది, లిప్ ఏరియా కొంచెం పోతుంది, లేకపోతే నెక్ దగ్గర ఉంటుంది.
అవును,
అలాంటి వాళ్ళకి మీరు ఎలా చేస్తారు ట్రీట్మెంట్?
యా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుందండి. తినకు వచ్చేసి తిన స్కిన్లోనే మనం చెప్పొచ్చు, ఫోర్ హెడ్ ఇంకా పెరియోరల్ పిగ్మెంట్ చాలాగా ఉంది మౌత్ చుట్టూ, సో ఆ ఏరియాస్ ఎక్కువగా ఉంది. ఇక్కడ వచ్చేసి ఉట్టి పింపుల్స్ రిలేటెడే స్పాట్స్ ఉన్నాయి. సో మనం ఎప్పుడైతే క్లియరెన్స్ అవుతుందో ఇవి ఇవి తొందరగా క్లియర్ అవుతుంది. సో ఇవి వచ్చేసి కొద్దిగా టైం టేకింగ్ ఉంటాయి.
Time taking. Okay.
కానీ ఏ ట్రీట్మెంట్ అయినా టు బి వెరీ ఫ్రాంక్ నేనైతే ఒకటే అంటాను క్లయింట్స్, నా క్లయింట్స్కి, ఇన్ కేస్ మీరు పోస్ట్ కేర్ తీసుకుంటారంటే నా వరకు రండి, లేకపోతే వద్దు అనేసి.
అదే ఖచ్చితంగా. ఇప్పుడు తిను కూడా ఏమేం కేర్స్ తీసుకోండి, మాయిశ్చరైజర్స్ కానీ ఏమైనా అప్లై చేయాల్సి ఉంటుంది?
Compulsory cleansing, moisturizer, sunscreen is must ఏదైనా ట్రీట్మెంట్ తర్వాత.
ఓకే,
ఎందుకంటే నెక్స్ట్ ట్రీట్మెంట్కి ఎలా మనకు కావాలో అలా లైక్ స్కిన్ మనకు లైక్ సెట్ అయిపోయి ఉంటుంది, అప్పుడు మనం చేయొచ్చు అన్నట్టుగా.
ప్రెప్ అయ్యి ఉంటుంది అదే. సో మీరు ఎవరైనా ఇక్కడికి వచ్చి మీరు ట్రీట్మెంట్ చేయించుకోవాలి అని అనుకుంటే మాత్రం ఖచ్చితంగా మీరు మైండ్లో ఫిక్స్ అయిపోయి రావాలి. నేను తర్వాత కేర్ తీసుకోను, నేను అలాగే ఇష్టం వచ్చినట్టు తిరుగుతాను అంటే that will అది ఎప్పటికీ వర్కౌట్ అవ్వదు. Because తన స్కిన్కి అయినా కూడా తను మళ్ళీ మాయిశ్చరైజర్స్ కానివ్వండి, మేడం సజెస్ట్ చేస్తారు ఏ ఏ క్రీమ్స్ వాడాలి అనేది కూడా. సో మీరు ఇక్కడికి వస్తే మీకు ఓవరాల్గా బిఫోర్ అండ్ ఆఫ్టర్ కూడా ట్రీట్మెంట్.
అప్పుడే మనం కరెక్ట్గా రిజల్ట్స్ ఇవ్వగలుగుతాము.
అవును, వాళ్ళు కూడా అనుకుంటారు అరే ఎందుకు రిజల్ట్ రాలేదు అంటే మీరు అప్లై చేయట్లేదు.
చేయట్లేదు, మనకు తెలిసిపోతుంది వాళ్ళు చేసారా లేదా.
యా
ఎందుకంటే ఇది ట్రీట్మెంట్ అయ్యాక ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్ తర్వాత తను కరెక్ట్ మాయిశ్చరైజ్ అప్లై చేస్తుందంటే ఆ స్కిన్ లైవ్లీగా ఉంటుంది. Then we can give a good results.
అదే
Again మనం ఏదైతే నెక్స్ట్ ట్రీట్మెంట్కి రెడీ అయ్యి ఉంటారు.
చాలా మంది పేషెంట్స్ దగ్గర ఉన్న ఫాల్టే అది కదా మ్యామ్, because వాళ్ళు అప్లై చేయడానికి హెసిటేట్ అవుతారు.
yeah పెట్టుకుంటారు, అయిపోయింది సన్ స్క్రీన్ పెట్టినందుకు డార్క్ అయిపోతున్నానండి అలా అనేసి అనుకుంటారు. అలా కాదు. When you wash your face అసలు యాక్చువల్లీ కలర్ ఏదైతే ఉందో మీకు తెలుస్తుంది. That is only a protection, మీకు మళ్ళీ ట్యాన్ కాకుండా అనేసి
so ఓవరాల్గా మనం క్రీమ్స్ అప్లై చేస్తే బెటర్ రిజల్ట్స్ ఉంటాయి.
Better results.
ఇప్పుడు తిను అయిపోయిన తర్వాత అంటే ఫేస్ వాష్ కానీ ఏమైనా చేయిస్తారా, లేకపోతే ఏమైనా క్లీనింగ్ ఏమైనా ఉంటుందా తినకి మళ్ళీ?
తినకు యాక్చువల్లీ ఈ ప్రొసీజర్ వచ్చేసి ఉట్టి లేజర్స్ ఇచ్చేసి క్లెన్స్ చేసేసి మనం పంపించేస్తాము, సన్ స్క్రీన్స్ మాయిశ్చరైజర్స్ పెట్టేసి, ఎందుకంటే బయట ఎక్స్పోజ్ అవుతుంది అనేసి. కానీ ఈ అమ్మాయి అన్నది రేపు ఎల్లుండి I hope, so తన బర్త్డే ఉంది అనేసి. So apart from that we can give a hydra facial to get a glass effect అలా.
okay.
సో అలా చేయొచ్చు,
సో ఓవరాల్గా మనకు Korean glass effect అంటున్నాను, Korean glass effect కావాలంటే hydra facial is the main.
Korean glass effect వస్తుంది compulsory.
Okay,
ఇది తర్వాత చేయొచ్చు.
so మీకు క్రీమ్స్ కొని అంత కష్టపడనక్కర్లేదు.
so దాంట్లో కొద్దిగా
కొరియన్ గ్లాస్ లుక్ మేడం మీకు జస్ట్ ఒక హైడ్రా ఫేషియల్ చాలా తక్కువ, ప్రతి ఒక్కరి బడ్జెట్లో ఉంటుంది. ప్లీజ్ ఒకసారి వచ్చి మీరు ట్రై చేయండి. Because Korean glass skin కోసం ఎన్నో క్రీమ్స్ పెడతారు మేడం, దాని తర్వాత మళ్ళీ దానికి సంబంధించిన ప్రాబ్లమ్స్ అన్నీ ఫేస్ చేస్తున్నారు. సో మీరు కొరియన్ గ్లాస్ స్కిన్ చాలా తక్కువ ప్రైస్లో ఇస్తున్నారు. Thank you for that ma'am. ఓవరాల్గా చెప్తున్నాను.
సీరియస్గా మంచిగా రిజల్ట్స్ వస్తుందండి.
అవును
ఎందుకంటే దీంతో టోటలీ ట్యాన్ వెళ్ళిపోయాక ఆ షైన్ మంచిగా ఉంటుంది.
అవును,
సో ఇంకా స్కిన్ క్లారిటీ ఉన్న వాళ్ళకైతే షైన్ విజిబుల్గా ఉంటుంది.
ఇంకా క్లియర్. అవును.
సో ఇప్పుడు ఎవరైతే ఆల్రెడీ కొంచెం జస్ట్ ఆ స్కిన్లోని ఏం లేదు, అంత పిగ్మెంటేషన్ అంత లేదు అన్న వాళ్ళకి ఇంకా ఎక్కువ బ్రైట్నింగ్ అయిపోతుందేమో కదా.
ఎస్.
ఓకే. సో ఇది అంటే ఎవరెవరు చేసుకోవచ్చు మ్యామ్? అంటే ఓన్లీ ట్యాన్ ఉన్నప్పుడే చేసుకోవాలా, లేకపోతే ఇన్ కేస్ మనకి
లేదండి, కొంతమంది పార్టీస్ ఉన్నప్పుడు వచ్చేసి చేసుకొని వెళ్తారు. లైక్ నెక్స్ట్ డే మా ఇంట్లో like we have a parties, if not ఏదైనా మ్యారేజ్ ఫంక్షన్స్కి వెళ్తున్నాము అనేసి they'll come and they'll get it done.
గ్లోయింగ్ కోసం? Okay.
మంచి ఎఫెక్ట్ వస్తుంది.
సో మరి ఇప్పుడు దీని తర్వాత మళ్ళీ మనం మేకప్స్ కానీ లేదా మన డైలీ రొటీన్ చేసుకోవచ్చా?
చేసుకోవచ్చు after twenty four hours.
After twenty four hours మనం ఏమైనా అప్లై చేయొచ్చు ఏమో.
Yes, you can apply anything.
Okay.
Before that only moisturizer, sunscreen is must. No water application for twenty four hours.
Okay. So ఓవరాల్గా మనం దీనికి తీసుకోవాల్సిన ప్రికాషన్స్ ఏంటంటే ట్వంటీ ఫోర్ అవర్స్ వరకు మనం ఫేస్కి ఏం వాటర్ అప్లై చేయకుండా నెక్స్ట్ డే నుంచి మన డైలీ రొటీన్ ఇంకా మనం వర్క్కి వెళ్ళిపోవచ్చు, మన పనులన్నీ చేసుకోవచ్చు, అన్నీ చేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం కూడా ఉండదు. సో ఆల్మోస్ట్ అయిపోయింది. So let's wait for the result. So madam total cleanse అంతా చేసేసారు, మరి ఇప్పుడు నెక్స్ట్ ఏంటి మ్యామ్?
యా, ఇక్కడికి మనది actually carbon peel closed.
Okay.
ఇక్కడ కస్టమర్స్కి వచ్చేసి మనం మాయిశ్చరైజర్ పెట్టుకొని సన్ స్క్రీన్ పెట్టేసి పంపించేయచ్చు.
Okay.
Okay, they have to maintain regularly with the moisturizers and sunscreens. Apart from that కొంతమందికి they need a like instantly glow ఇంకా కావాలి, లైక్ నాకు నెక్స్ట్ డే పార్టీ ఉంది, ఇప్పుడు తినా అన్నారు బర్త్డే ఉంది అనేసి. సో అలాంటి వాళ్ళకి ఈ ప్రొసీజర్ తర్వాత you can give a hydra facial.
Okay.
ఇంకా డీప్లీ క్లెన్స్ అయ్యి హైడ్రేటెడ్ అయ్యి she'll be having a very good results.
Okay. అంటే యాక్చువల్లీ దాన్ని ఫస్ట్ చూసినప్పటికి ఇప్పటికి ఆల్మోస్ట్ చాలా అంటే చాలా డిఫరెన్స్ కనిపిస్తుంది.
Yeah, తన ఫోర్ హెడ్ ట్యాన్ ఇంకా పెరియోరల్ పిగ్మెంట్ చాలా తగ్గింది.
అంటే తన పిక్ అవును.
సో ఓవరాల్ ఇక్కడ ఏది ఏదైతే ఉందో జస్ట్ పింపుల్ స్పాట్స్ కొద్ది విజిబిలిటీ ఉంది. సో ఒక్కసారికి అనేసి వెళ్ళదు తిన ఇలాంటి వాళ్ళకి.
అదే three four.
Clear skin ఉన్న వాళ్ళకి ఇలా షైన్ లాంటి ఎఫెక్ట్ వస్తుంది. సో అలా
Okay okay. సో తినకి ఇంకో త్రీ ఫోర్ సెక్షన్స్లో ప్యూర్గా వచ్చేస్తుంది.
కంపల్సరీ నీట్గా ఉంటుంది.
Thank you ma'am, thank you so much. So చూసారు కదా, అంటే ఇన్స్టాంట్గానే మనకి కార్బన్ పీల్లో చాలా తొందరగా రిజల్ట్ వచ్చింది. మన స్కిన్ టైప్ని బట్టి మన రిజల్ట్ కూడా ఉంటుంది. పిగ్మెంటేషన్ ఎక్కువ ఉంటే త్రీ ఫోర్ సెక్షన్స్ ఎక్కువ పడతాయి, లేదా నార్మల్గా ఉందనుకోండి మన ఫంక్షన్స్ ఉన్నా ఏదైనా మ్యారేజెస్ ఉన్నా ఏమున్నా కూడా మనం ఈ ఈ ట్రీట్మెంట్కి అయితే ముందుకు రావచ్చు. సో ఎవరెవరైతే చూస్తున్నారో ఖచ్చితంగా do visit once. ఇది ఇవాళ వీడియో. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాం. అంతవరకు చూస్తుండండి క్యూబ్ టీవీ.